నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో మరి ప్రజలందరూ మరి ఎండాకాలంలో తీవ్రమైనటువంటి వడదెబ్బకి గురయ్యేటటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికే ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగాయి. అది మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి, పరిశుభ్రతని పాటించాలని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరినీ చైతన్యపరిచేటటువంటి ఒక చక్కని అవగాహన గీతాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం.
హలో. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో,
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో,
అది విషవలయం రోగపు నిలయం పిల్లల పాలిట యమపాశం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో.
వాకిలి ముందే గోవుల పెంట, గోలెం పక్కన బురదల గుంట.
గోలెం పక్కన బురదల గుంట, గోలెం పక్కన బురదల గుంట.
ఇంటి లోపల ఈగల ఆట, ఇంటి లోపల ఈగల ఆట, ఒంటి మీద పడి దోమల వేట. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో.
ఒంటిన గంజి పాసిన అన్నం ఆరు బయట పారేసే వ్యర్థం.
ఆరు బయట పారేసే వ్యర్థం, ఆరు బయట పారేసే వ్యర్థం.
తాగి పడేసే కొబ్బరి బోండం, తాగి పడేసే కొబ్బరి బోండం, పాత బీర్లలో కురిసిన వర్షం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో.
భోజనానికి కడగని చేతులు, మూతలు లేని వంట పాత్రలు.
మూతలు లేని వంట పాత్రలు, మూతలు లేని వంట పాత్రలు.
కలరా మలేరియా డయేరియాకు, కలరా మలేరియా డయేరియాకు పలహారంగా పంచు ప్రాణాలు. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో.
విసర్జించిన మలమూత్రాలతో కలుగును వాంతులు విరేచనాలు.
కలుగును వాంతులు విరోచనాలు, కలుగును వాంతులు విరోచనాలు.
విస్మరించితే అంటు వ్యాధులు, విస్మరించితే అంటు వ్యాధులు, ఒంటిలో దూరి తీసు ప్రాణాలు. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రతలో.
అది విషవలయం రోగపు నిలయం పిల్లల పాలిట యమపాశం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం. పరిసరాల పరిశుభ్రత లోపం, పరిసరాల పరిశుభ్రత లోపం, పరిసరాల పరిశుభ్రత లోపం.